హర్యానా ఎన్నికల ఫలితాలు ఒక మాయా జూదాన్ని తలపిస్తూ ఉన్నాయి. పోలింగ్ అయిపోయిన తర్వాత దేశంలోని ప్రతి సర్వే సంస్థ కూడా కాంగ్రెస్ అధికారాన్ని హస్తగతం చేసుకుంటుంది అని చెప్పి కాంగ్రెస్కి బీజేపీకి భారీ వ్యత్యాసాన్ని చూపించాయి. కనీసం ఎనిమిది నుంచి పది శాతం ఓటు బ్యాంకు వ్యత్యాసాన్ని, ఇరవై నుంచి ముప్పై సీట్ల తేడాను చూపించాయి. సరే, ఈరోజు ఎన్నికల కౌంటింగ్ మొదలైతే మొదట బ్యాలెట్ అదే అదేదైతే ఉంటుందో పోస్టల్ బ్యాలెట్, ఆ దాంట్లోనూ కాంగ్రెస్ స్పష్టమైన ఆధిక్యాన్ని చూపించింది. తర్వాత ఫస్ట్ రౌండ్లో కూడా కాంగ్రెస్ స్పష్టమైన ఆధిక్యాన్ని చూపించింది. ఆ తర్వాత ఉన్న ఫలంగా కాంగ్రెస్ ఒకానొక దశలో కాంగ్రెస్ అరవై రెండు స్థానాల్లో లీడ్ ఉంటే బీజేపీ ఏమో ఇరవై ఒక్క స్థానాల దగ్గర ఆగిపోయి ఉండే. జస్ట్ అలా ఒక రెండు రౌండ్లు అయ్యేసరికి ఏకంగా కాంగ్రెస్ పార్టీని పూర్తిగా వెనక్కి లాగేసి బీజేపీ దగ్గర దగ్గర నలభై తొమ్మిది యాభై సీట్ల, అంటే మ్యాజిక్ ఫిగర్ నలభై ఆరు, తొంభై ఉంటాయి కదా హర్యానా అసెంబ్లీలో, అధికారం కావాలంటే నలభై ఆరు సీట్లు, ఆ మ్యాజిక్ ఫిగర్ దాటేసి బీజేపీ ముందుకు వెళ్ళిపోయింది. ఒక్కసారిగా అందరూ తలలు పట్టుకున్నారు. సెలబ్రేషన్ చేసుకుంటున్నటువంటి కాంగ్రెస్ శ్రేణులు ఇంకా హర్యానా కాంగ్రెస్ సొంతమైపోయింది, ముఖ్యమంత్రి ఎవరు అని డిబేట్లు పెట్టినటువంటి టీవీ ఛానళ్ళు అందరూ ఒక్కసారిగా నిశ్చేష్టులయ్యారు. బీజేపీ మాత్రం ముందుకు వచ్చేసిందట. మరి ఎన్నికల ఫలితాలు ఏంటో, ఏం జరిగిందో దేశవ్యాప్తంగా ఒక రకమైనటువంటి డిస్కషన్, అంటే ఉన్న పలంగా అటు ఇటు అయిపోయిందని. అండ్ కాంగ్రెస్ పార్టీ అయితే ఎలక్షన్ కమిషన్ మీద సీరియస్ అలిగేషన్స్ వేశారు. కీలక నేత, కాంగ్రెస్ కీలక నేత జైరాం రమేష్ గారు అయితే పదకొండు పన్నెండు రౌండ్ల ఓట్ల లెక్కింపు అయిపోయినా కూడా ఎలక్షన్ కమిషన్ మాత్రం కేవలం నాలుగు నుంచి ఐదు రౌండ్లు మాత్రమే అప్డేట్ చేసింది. ఇది ఖచ్చితంగా అధికారుల మీద ఒత్తిడి తీసుకొస్తున్నటువంటి కుట్ర ఇది, మేము దీని మీద కంప్లైంట్ చేయబోతూ ఉన్నాం. పదకొండు పన్నెండు రౌండ్లు అయిపోయినా వీళ్ళు చాలా తక్కువనే అప్డేట్ చేస్తూ ఉన్నారు. ఎన్నికల అధికారుల మీద ఒక కుట్ర, సో that ఎన్నికల కౌంటింగ్లో అక్రమాలు చేయడం కోసం ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయన్నది కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అలిగేషన్. సా వాళ్ళు వీళ్ళు చేయలేదు, ఏకంగా కీలక నేత జైరాం రమేష్ చేసినటువంటి వ్యాఖ్య ఇది, కంప్లైంట్ చేయబోతున్నాము అని. సో మొత్తం మీద అసలు హర్యానా ఫలితాల గురించి దేశం మొత్తం చర్చించుకుంటూ ఉన్నారు. ఫస్ట్ నుంచి అది కాంగ్రెస్ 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 పూర్తిగా అని చెప్పి అందరూ ఒక అంచనాకున్నారు. మొదట ఫలితాల సరళి కూడా ఆ విధంగా కనిపించింది. ఉన్న ఫలంగా కాంగ్రెస్ ఎక్కడెక్కడ బీజేపీ ముందుకు వచ్చేసారు.
మరి చూడాలి ఫైనల్ వచ్చేసరికి. అంటే ముఖాముఖి అని అంటూ ఉన్నారు, ఒక ఐదు వందల ఓట్ల డిఫరెన్స్లో అటు ఇటు వెళ్తూ ఉన్నారు చాలా చోట్ల అంటూ ఉన్నారు. మరి ఫైనల్ ఫలితాలు ఎక్కడికి వచ్చి ఆగుతాయో కానీ మొదట పోలింగ్ సరళికి తర్వాత పోలింగ్ ఫలితాలకి, అంటే మొదట కౌంటింగ్ సరళికి ఆ తర్వాత కౌంటింగ్ సరళికి పూర్తిగా ఒక మాయాజూదంలాగా ఈస్ట్ వెస్ట్ అయిపోయింది, వెస్ట్ ఈస్ట్ అయిపోయింది.